హలో ఎవ్రీవన్, నమస్తే. Welcome to my channel Bsmart Everyday. ఈ వీడియోలో మీకు సింపుల్ శారీ కలెక్షన్స్, వీటితో పాటు కొన్ని మంచి పట్టు స్టైల్ శారీస్ అండి, రియల్లీ వెరీ అఫోర్డబుల్ ప్రైజెస్లో ఫ్రీ షిప్పింగ్లో చూపిస్తున్నాము. ఫర్దర్ కంప్లీట్ డీటెయిల్స్లోకి వెళ్ళే ముందు మీలో ఎవరైనా ఈ ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా పేరు పూర్ణిమ ఫ్రెండ్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఈ ఛానల్ని. అలాగే పక్కనే ఉన్న బెల్ నోటిఫికేషన్ని కూడా మీరు యాక్టివేట్ చేసుకుంటే నేను పెట్టే అన్ని షాపింగ్ వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడొచ్చు. సో ఇవన్నీ మనకి daily wear, regular wear georgette saris అండి. డైలీ వేర్కి కానీ డ్రెస్సెస్ చేయించుకోవడానికి చాలా చాలా బాగుంటాయి. జస్ట్ త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో ఫ్యాబ్రిక్ క్వాలిటీ సూపర్బ్ ఉంది. ఈ బ్యూటిఫుల్ వెరైటీస్ మనం అక్సా కలెక్షన్స్ వారి ద్వారా చూస్తున్నాము అండి. సెల్లర్ నేమ్ రజిత గారు and she is from Jannaram, Mancherial district, Telangana అండి. ఈ అమ్మాయికి అక్కడ చిన్న షాప్ ఉంది అండ్ మంచి కలెక్షన్స్ ఉన్నాయి. రెగ్యులర్ వేర్, డైలీ వేర్లో చూసారా, ఆ పడినప్పుడు ఆ చీర ఎంత స్మూత్గా అలా కనిపిస్తుందో, మంచి క్వాలిటీతో ఉన్నాయండి. ఇవన్నీ just three fifty rupees free shipping ఇండియాలో. అండ్ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. వీటి తర్వాత కొన్ని మనకి పట్టు శారీ లాంటివి one gram gold zari saris అలాంటివి చూపించింది థౌజండ్ బిలో రేంజ్లో అన్ని, అవి కూడా ఫ్రీ షిప్పింగ్లోనే ఉన్నాయి. అండ్ ఇవే కాకుండా తన దగ్గర కుర్తీస్ కానీ అన్ని రకాల లేడీస్ వేర్ కలెక్షన్స్ అనేది ఉంటాయట. మీకు ఏదైనా కావాలనుకుంటే హ్యాపీగా స్క్రీన్ షాట్ చేసుకుని స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న eight one four two one seven two one seven two అనే నెంబర్లో పెట్టేసి ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ప్రీపేమెంట్ చేసి తెప్పించుకోవచ్చు. సో మీకు ఏదైనా ఇంకా వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుందండి. ఇవే కాకుండా వేరే కలెక్షన్స్ ఏదైనా కొనుక్కోవాలి అనుకుంటే మీరు వీడియో కాల్లో చూసుకొని కూడా కొనుక్కోవచ్చు. తనకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతానండి, ఒకసారి చూడండి. చాలా రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ప్లీజ్ ఈ అమ్మాయిని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ కలెక్షన్స్ అంతా తనే ఎక్స్ప్లెయిన్ చేస్తారు, కలెక్షన్స్ చూస్తూ మాట్లాడుకుందాం.
ఈరోజు మనం చూడబోయేది జార్జెట్లో, ప్యూర్ జార్జెట్లో బ్లాక్ బిగ్ ఫ్లవర్స్ వచ్చినాయి. ఇది పళ్ళు, పళ్ళు రన్నింగ్ వచ్చింది, సారీ. ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ బ్లాక్ అండ్ గ్రీన్, ఇదొక కలర్, ఇదొక కలర్. బ్లాక్లోనే స్మాల్ ఫ్లవర్స్, చిన్న ఫ్లవర్స్ వచ్చినాయి. ఈ ఐటెం చాలా రన్నింగ్ ఉంది. బ్లౌజ్ రెడ్ వచ్చింది, సారీ రన్నింగ్. ఇందులో కలర్స్, ఇదొక కలర్ ఉంది, ఇది వైట్, వైట్లో మంచి pink colour, pink colour blouse వచ్చింది. పళ్ళు రన్నింగ్. ఇది మనకు బయట ఫోర్ హండ్రెడ్ వరకు పడుతుంది, కానీ మన దగ్గర త్రీ ఫిఫ్టీ ప్లస్ షిప్పింగ్ పడుతుంది.
ఇందులో చాలా ఐటమ్ ఉంది. వైట్లో ఇది బ్లౌజ్, రన్నింగ్ పళ్ళు ఉంటుంది. ఇంకొకటి రెడ్, రెడ్లో ఫ్లవర్ మోడల్, రెడ్కు బ్లూ కలర్ బ్లౌజ్ వచ్చింది. రెడ్లో ఇదొక్క ఫ్లవర్ ఫ్లవర్ మోడల్. క్లాత్ మాత్రం స్మూత్ ఉంటుంది. ఇది బ్లౌజ్ వచ్చింది. ఇంకొక మోడల్లో ఎల్లో కలర్, ఇది running item, pink colour blouse వచ్చింది. ఎల్లో కలర్, ఇది కొంచెం పెద్దగా వచ్చినాయి ఫ్లవర్స్, ఎల్లో కలర్. ఇది బ్లౌజ్. మనం చూడబోయేది పట్టులో వన్ గ్రామ్ పట్టులో. ఇది సారీ, బిగ్ బార్డర్, మంచి స్కై బ్లూ కలర్లో ఉంది. ఇది పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వచ్చింది, బిగ్ బార్డర్. ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇది బయట త్రీ థౌజండ్ వరకు పడుతుంది, కానీ మన దగ్గర రెండు వేల ఎనిమిది వందలు వస్తుంది. ఇది ఇంకో కలర్, పిస్తా గ్రీన్ కలర్కి పింక్ కలర్ బార్డరు, పిస్తా గ్రీన్. ఇది బ్లౌజ్ వచ్చింది. ఇది పళ్ళు, పళ్ళు హెవీగా ఇచ్చిండు. ఇందులో ఇంకొక మోడల్, మంచి గోల్డ్ కలర్లో బిగ్ బార్డర్. ఇది మనకు బయట తీసుకుంటే మూడు వేల ఐదు వందల వరకు పడుతుంది, కానీ మన దగ్గర రెండు వేల ఎనిమిది వందల వరకు వస్తుంది. Big border. ఇందులో గ్రీన్ ఉంది.
పళ్ళు వచ్చేసి పింక్ కలర్. ఇది బ్లౌజ్ వచ్చింది, థిక్ పింక్, మంచి కలర్లో ఉంది. ఇంకొకటి రెడ్ కలర్, రెడ్కు గ్రీన్ వచ్చింది. ఇది బ్లౌజ్, ఇది పళ్ళు వచ్చింది. తర్వాత ఫ్యాన్సీ ఐటమ్ చూద్దాం, కొంచెం తక్కువ రేంజ్లో. Light sky blue colour, big border వచ్చింది. ఇది పళ్ళు. ఇది థౌజండ్ రూపీస్లో మనకు పడుతుంది.